హలో గాయ్స్, ఈరోజు నేను ఇరెగ్యులర్ పీరియడ్స్కి సంబంధించి ఒక హెల్తీ డ్రింక్ని నేను మీకు తెలియజేస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి అల్లం, పసుపు, వాము, సొంపు, జీలకర్ర. ఫస్ట్ స్టవ్ని ఆన్ చేసుకుని వాటర్ని బాగా మరిగించిన తర్వాత ఈ పదార్థాలన్నింటినీ కూడా కలంలో కచ్చా పచ్చగా నూరుకుని వీటిని కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఎంతవరకు మరిగించుకోవాలి అంటే వేసిన వాటర్ అనేది సగం వచ్చే వరకు కూడా మరిగించుకోవాలి. సగం అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని ఈ వాటర్ని గ్లాస్లో పోసుకుని ఎర్లీ మార్నింగ్ లేదా ఎంటీ స్టమక్తో తాగండి, లేదా నైట్ పడుకునే పోయే ముందు కూడా తాగొచ్చు. ఈ డ్రింక్ తాగిన తర్వాత కొంతమందికి వెంటనే పీరియడ్ రావచ్చు, కొంతమందికి త్రీ ఫోర్ డేస్కి తర్వాత కూడా పీరియడ్ అనేది రాకపో రావచ్చు, రాకపోవచ్చు. ఈ డ్రింక్తో పాటు మనం కొన్ని చేంజెస్ అనేవి అవసరం అన్నమాట. అవేంటి అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, స్ట్రెస్ని తగ్గించుకోవడం, డైటరీ చేంజెస్ అంటే జంక్ ఫుడ్కి దూరంగా ఉండడం లాంటి చేంజెస్ అనేవి అవసరం అన్నమాట. నౌ డేస్ hormonal imbalance అనేది ఇంబ్యాలెన్స్ అనేది చాలా సాధారణం అయిపోయింది కదా. అప్పుడప్పుడు ఇటువంటి డ్రింక్స్ని కూడా ట్రై చేయండి. చాలా మటుకు స్ట్రెస్కి దూరంగా ఉండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.